మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నప్పుడు ఆ మోకాళ్ళ నొప్పి నుంచి విడిపించగలిగిన శక్తి దేవుడికి ఉంది. నువ్వు బలంగా ప్రార్థించి. ఇక్కడ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు కొంతమంది కనిపిస్తూ ఉన్నారు. మోకాళ్ళ నొప్పులతో నువ్వు బాధపడుతున్నప్పుడు అది చిన్న సమస్య అంటే నీకు దేవుడికి అది ఎంతండి? లేచి నడువు అనగానే లేచి నడవగలిగిన, అంటే దేవుడు ఒక మాట పలకగానే అది జరుగుద్ది. కాబట్టి అది దేవుడికి ఎంత చిన్న చిన్న ఎంత దేవుడు పలికిన వెంటనే అలాంటి వారు మన మధ్యలో ఉన్నారు. దేవుణ్ణి బలంగా నువ్వు అడుగు, యేసయ్యని బలంగా అడుగు, నీ పరిశుద్ధ రక్తంతో కడిగి నన్ను స్వస్థపరచు. మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒకసారి చేయి పైకి ఎత్తండి. ఇప్పుడు ఈ సమయంలో మోకాళ్ళ నొప్పులతో బాధపడేవాళ్ళు దింపండి, దేవుణ్ణి అడగండి. అన్నా మరొక విషయం నేను మీతో చెబుతున్నాను, యేసయ్య బయలుపరిచి తెలియపరుస్తున్నాడు. నువ్వు దేవుని సన్నిధికి రెగ్యులర్గా ఒక బలమైన విశ్వాసంతో వచ్చినప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు? మీ అందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. సౌండ్ నీతో కూడా, ఇంకెవరితోనూ మాట్లాడుతున్నాడు. మ్యూజిషియన్స్ మీరందరూ, కొత్త పెళ్లి కొడుకు నువ్వు. ఇప్పటి వరకు మానటానికి అవకాశం లేదే అమ్మా, ఉంది ఇప్పటి వరకు. ఏయ్ గేటు దాటేవో మర్యాదగా ఉండదు, ఆగా అనగానే ఆగిపోయేవాడు ఎవడు. ఏంట్రా అటు వెళ్తున్నావు ఏంటి వంకాయ తోటలోకి, ఏంటి వెళ్తున్నావు? అమ్మో వెళ్ళనండి. వెళ్ళాలా? వంకాయలు కోసుకురావాలా? కోసుకురామంటే కోసుకురావాలి, వద్దంటే వద్దనాలి. ఇప్పటి వరకు ఆయన ఛాన్స్ రాలా, మానే ఛాన్స్. ఇప్పుడు మన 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 హ్యాండ్ ఓవర్లో లేడు. ఎవరు హ్యాండ్ ఓవర్లో ఉన్నాడు? వాళ్ళ భార్య హ్యాండ్ ఓవర్లో ఉన్నాడు. ఇప్పుడు తెలుస్తుంది నిజమైన భక్తి ఏంటో, ఒరిజినల్ భక్తి ఏంటో, డూప్లికేట్ భక్తి ఏంటో ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు వరకు ఛాన్స్ లేదు, రెండో ఛాన్స్ లేదు. ఉండయ్యా అంటే ఉండాలి, కారు ఎక్కంటే ఎక్కాలి. మీటింగ్ తెల్లారే 4 గంటలకల్లా మన కథలని. ఇప్పుడు ఇంట్లో 4 గంటలు పడుకున్నా, హలో అమ్మ కొద్దిగా వెళ్ళాడా ఫాదర్ గారు జ్వరం అంట, లెగలేడంట ఫాదర్ గారు జ్వరం అంట అమ్మ. మళ్ళీ 5 నిమిషాల తర్వాత ఏమో రాగలుగుతాడా, ఒక 5 నిమిషాల తర్వాత చెప్తాను ఫాదర్ గారు అని. మళ్ళీ 5 నిమిషాల తర్వాత చేసిన తర్వాత ఫోన్ చేసింది, అమ్మ వస్తాను అసలు ఆగలేక అలాడిపోతున్నాడు ఫాదర్ గారు.
అంటే నేనేం చేయను, ఇంకా చలో ఇంకో డ్రైవర్ని ఏరుకోరా, ఈరోజు ఎత్తుకోరా అంటాం. అక్కడ మన దగ్గర జ్వరమా ఏంట లేరా, జ్వరం ఎక్కడ చూపించరా అంటే ఇప్పుడు మన హ్యాండ్ ఓవర్లో ఉన్నప్పుడు. ఇప్పుడు నేను ఫోన్ ద్వారా ఏం జరిగితే అదే ఫైనల్. అంటే నేను ఏం చెప్పానంటే, ఎవరైనా సరే ప్రభు సన్నిధి మానేసిన తర్వాత నీ జీవితంలో అనేకమైన ఒడిదు. నువ్వు దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఎలా ఉండవు, దేవుని సన్నిధికి ఆబ్సెంట్ అవుతున్నప్పుడు ఎలా ఉన్నావు. విశ్వాసులు ఆబ్సెంట్ అవరు. ఈ లోక దేవత మాటలు వినని వాడు ఎవ్వరు కూడా దేవుని సన్నిధి మానేరు. దేవుని సన్నిధి, దేవుని పనిచేసే వాళ్ళు ఆశ ఆతృత వేరేగా ఉంటుందమ్మా. దేవుని పనిచేసే వాళ్ళు ఆ జీలు అనేది, దేవుని పనిచేసే వాళ్ళు ఆ కోరిక, అంటే దేవుని పట్ల ఉన్న భయము భక్తి. నిన్న ఒకడు ఫోన్ చేశాడమ్మ నాకు, నా డైరెక్ట్ నా ఫోన్కే ఫోన్ చేస్తాను. అందరు కరెక్ట్గా ఉండండి మీరందరూ కూడా. Praise hello, hallelujah. నిద్రపోయారు గట్టి క్లాప్స్ కొట్టండి. మనం దేని గురించి చెబుతున్నాం? ఈ లోక దేవత మనల్ని ఏం చేద్ది? దేవుని వాక్యాన్ని విననీయకుండా లోకాశను చూపిస్తుంది. విశ్వాసులైతే దాని మాట వినరు, అవిశ్వాసులైతే అది ఏదో ఏ మార్గంలో చూపిస్తుందో ఆ మార్గంలో వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి, ఈ పిల్లల కోసం నేను ఇక్కడున్న వాళ్ళ కోసం ఎంత ప్రయాసపడి తప్పిపోకుండా, గేటు దాటకుండా, వాళ్ళ కోరికలు వెళ్ళాలి, సినిమాకి వెళ్ళాలన్నా గట్టిగా తాడు కట్టేసి వెనక్కలాగే, ఎవరినన్నా ప్రేమించాలి, అలే 1 2 3 4 5 హలో, ఎవరికి చేతావురా నువ్వు, ఎవరికి చేతావురా ఫోన్ నువ్వు అని టక్కన అన్నీ కట్టేసి లాగబట్టి యవనస్తులు కొంచెం అలా దేవునిలో ఉన్నారు. వదిలేసామనుకో ఏమైపోయింది. ఫాదర్ గారి విలువ ఎప్పుడు తెలవాలి కొంతమందికి, దైవ సేవకుడి విలువ ఎప్పుడు తెలవాలి. నా జీవితాన్ని గాజు పెంకులాగా ఆయన కాపాడాడు, నా బ్రతుకుని ఆయన కాపాడాడు, లేకపోతే నా జీవితాన్ని ఆయన కాపాడబట్టే ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను అనేది ఇప్పుడు గ్రహించాలి. ఎప్పుడు కూడా గ్రహించలేదంటే ఎప్పటికీ గ్రహించలేదు. మనుష్యులను బంధించబట్టి వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా ఎట్లయినా ఉండాలి. వాళ్ళు తెలుసుకోవాలి, నా జీవితాన్ని కాపాడింది, నా బ్రతుకుని కాపాడింది, లేకపోతే నా జీవితాన్ని దేవుని వైపుకు నడిపించింది ఫాదర్ గారే, లేకపోతే సేవకుడే, సంఘ కాపరే. వాళ్ళు లేకపోతే నా జీవితం ఏమైపోతుంది. ఒక్కరిని ఒక్క సినిమాకి వెళ్ళినవరా, ఒక్క సినిమాకి వెళ్ళిన వాళ్ళ చాలా చాలా వాటి నుంచి అంటే ఆ లాయిగా నిద్రపోయేవాడు. నేను వాచ్మెన్, నేను వాళ్ళకి వాచ్మెన్, నేను వాచ్మెన్ అనమాట. ఎప్పుడు వాచ్ చేస్తూ ఉండాలి వాళ్ళని, వాచ్ చేస్తూ ఉండాలి. ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, వాళ్ళ దృష్టి ఎలా ఉంది, వాళ్ళ చూపులు ఎలా ఉండే, వాళ్ళ తలంపులు ఎలా ఉండే, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉండే, వాళ్ళు ఎలా ఉండే. ఒకరంట ఒక ఆయన్ని అడిగాడంటే కళ్ళు తీసుకొస్తారా అని. ఆయన రాగా రాగా నాకే చెప్పాడు, ఎవరో ఇటు గ్రౌండ్లో తిరుగుతున్నాడు, ఎవరో ఒక అంకుల్ అండి కళ్ళు తీసుకురమ్మన్నాడు అని. ఎవరు రావాడు? ఆయన మహానుభావుడు, దేవుడు నడిపించగా నడిపించగా నా దగ్గరికే నడిపించాడు కళ్ళు ఆయన్ని. మళ్ళీ లేకపోతే డైరెక్ట్ వచ్చి నాకు చెప్పడం ఏంటి, ఆయన ఇంకోళ్ళకి చెప్తే అయిపోయే వాళ్ళ పరిస్థితి. కళ్ళు అడిగారండి ఎవరు ఇక్కడ, ఎన్ని లీటర్లు వేయమంటారండి అన్నాడు. అప్పుడు నేను వాచ్మెన్ అనమాట. ఎవర్రా ఇక్కడ కళ్ళు అడిగింది, ఎవడు అడిగాడు రా, ఇది ఎవడు అడిగాడని మళ్ళీ వాచ్మెన్ అంతా వాచ్ చేస్తే నాకు ఆల్రెడీ దేవుడు కొంచెం జ్ఞానం ఇచ్చాడు కదా, దేవుడు తెలిసే అంటే తెలుసుకునే జ్ఞానాన్ని దేవుడు ఇస్తాడు. జరగబోయే విషయాలను తెలుసుకునే జ్ఞానాన్ని దేవుడు నాకు ఇస్తాడు. అందుకనే పోరాడతాం, రే నువ్వు జాగ్రత్త మారిపోతావు, జాగ్రత్త మారిపోతావు, జాగ్రత్త మారిపోతావు అని 10 సార్లు అన్నాను అంటే ఆ ట్రాక్లో ఉన్నట్టే వాడు ఆ ట్రాక్లో ఉన్నట్టే. ఎందుకు ఫాదర్ గారు నేను పర్ఫెక్ట్గా ఉన్నాగా, నేను మంచిగానే ఉన్నా కదా, ఎందుకు ఫాదర్ గారు ఇట్లా అంటున్నాడు నన్ను అని అనుకోవచ్చు. కానీ నేను 10 సార్లు నువ్వు మారిపోతావు, నువ్వు మారిపోతావు, నువ్వు మారిపోతావు అంటే కొన్ని రోజులకు అదే ట్రాక్లో వాడు ఉంటాడు, అది తెలుసుకోవాలి. అందుకని అలాంటప్పుడే అన్నప్పుడే మనం మారిపోయే పరిస్థితి, అంటే దేవునిలోకి బలంగా ఉండే పరిస్థితులు ఉండాలి. ఒకడు నిన్న ఫోన్ చేసి ఫోన్ ఎత్తా, వినాలి కరెక్ట్గా. ఫోన్ ఎత్తితే అయ్యగారు వందనాలు అన్నాడు. సరే ఫాదర్ గారు నన్ను తెలియదేమోలే అయ్యగారు అన్నాడు. ఏదో ఏమని పిలిస్తే ఏముందని వాళ్ళ అవసరత ఏంటో కనుక్కుందామని ఏంటండి ఫోన్ చేశారు అన్నా. చేశారంటే ఆయన అన్నాడు, మీ ప్రసంగాలు యూట్యూబ్లో చూసామండి, చాలా బాగుంది అని అన్నాడు. సరేనన్నా, నేను ప్రార్థనలో ఉన్నాను, ప్రార్థన సమయం అయింది, మీకేం కావాలి చెప్పండి అన్నా. అంటే వాడు అన్నాడు, మా ఫ్రెండ్కి ఒక ఆయనకి ఆరోగ్యం బాగోలేదండి, మళ్ళీ ఒక పాపకి నరాల వీక్నెస్ ఉందండి, ప్రార్థన చేయండి అండి అన్నాడు. మీరు బాగా ప్రార్థన చేస్తారు కదా, ప్రార్థన చేయండి అండి అన్నాడు. తప్పకుండా చేస్తాను తమ్ముడు, ఒకవేళ మీరు ఇక్కడికి రాగలిగితే రండి, ఆదివారం ఆరాధనలో పాల్గొని ప్రార్థనలో పాల్గొంటే మంచిది కదా, రండి అన్నాడు.
రండి అన్న తర్వాత వాడు చెప్పే మాటలు మీరు వినాలి. అంటే దేవుని సేవను పాడు చేసేవాళ్ళు, సేవకుల్ని అంటే బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు, అలాగే ఏమంటారు అది, మనల్ని ట్రాప్ చేసేవాళ్ళు చాలామంది ఉంటున్నారు. నాకేముంది, నేను కొన్ని ఫోన్లు చెప్తాను, మనం ఎప్పుడు వేరేగా మాట్లాడడం, వేరే ఉద్దేశాలతో మాట్లాడు. అంటున్నాడు, ఏమండి నేను బిల్డర్ని, బిల్డింగ్లే కట్టిస్తూ ఉంటాను, చాలా డబ్బులు వస్తాయి. నేను చేసే పొరపాటు ఏంటంటే నాకు వచ్చే డబ్బుల్లో నేను సేవకుడికి దశంభాగం ఇవ్వకుండా పేదోళ్ళకి పంచిపెట్టేస్తున్నానండి, 15-20 వేలు అన్నాడు. అలా చేయొచ్చా అన్నాడు నాతో. చూడండి, అలా చేయొచ్చా అని నాతో ఏమన్నాడు, నేను పెద్ద బిల్డర్ని, నాకు చాలా డబ్బులు వస్తాయి, నేను చేసే పెద్ద పొరపాటు ఏంటంటే నాకు చాలా డబ్బులు వస్తాయి, కానీ ఆ డబ్బుల్లో దశం భాగం తీసి పేదలకు భోజనం అయి పెడుతున్నాను, అలా చేయొచ్చు అంటారు అయ్యగారు అన్నాడు. నేను అన్నాను, అది నీ ఇష్టం, నువ్వు దేవుని సన్నిధికి వెళ్తున్నావు కదా, ఏదో చర్చికి వెళ్తున్నాను అన్నావు కదా, నువ్వు ప్రసంగాలు వింటున్నావు కదా తమ్ముడు, నువ్వు చర్చికి వెళ్ళట్లేదు, లేకపోతే నాకు దేవుడి గురించి తెలీదు అంటే నేను ఏదైనా మాట్లాడగలుగుతాను. నువ్వు దేవుని సన్నిధికి వెళ్తున్నావు కదా, నువ్వేమింటున్నావో, దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడో, నీ సేవకుడు ఏం చెప్తున్నాడో దాని ప్రకారం వెళ్ళు అన్నంతే. ఆయన అనుకున్నాడు దశంభాగాలు వాళ్ళకివ్వటం ఏంటి, నాకు తీసుకొచ్చి అంటాను అనుకున్నాడేమో. మరి మనం ఎప్పుడు పొరపాటున అలా మాట్లాడడం అసలు. నేను అన్నాను, అది నీ ఇష్టం తమ్ముడు, నీ ఇష్టం. దశంభాగాల గుళ్ళ ఇవ్వాలనుకుంటావు ఇచ్చుకో, పేదోళ్ళకి అది అంటే నీ ఇష్టం. అంటే నువ్వు ప్రార్థనకి వెళ్ళినప్పుడు, నువ్వు సంఘానికి వెళ్ళినప్పుడు దేవుడు నీకేం చెప్తున్నాడు, లేదా వాక్యం నీకేం చెప్తుంది, లేకపోతే నీ సేవకుడు ఏం చెప్తున్నాడు, అది నీ ఇష్టం. అంటే వాక్యం వింటున్నావు, సేవకుడు చెప్తున్నాడు, లేకపోతే దేవుని వాక్యం నీకు తెలుసు కాబట్టి నువ్వేం చేయాలనుకుంటావు వాక్య ప్రకారం చేసే అని చెప్పా. మళ్ళీ ఇంకో మాట అన్నాడు, మా ఫ్రెండ్కి హెచ్ఐవి అండి అన్నాడు. అంటే వాడు నన్ను రాంగ్ ట్రాక్లో పట్టించి బ్లాక్మెయిల్ చేద్దాం అనుకున్నాడు. వాడు బ్లాక్మెయిల్ చేసినా వాడు చేయకపోయినా మాట్లాడేది ఇదే. ఇంకా వేరే నేను డబ్బుల గురించి ఏం మాట్లాడను. డబ్బుల గురించి నేను అన్నాను, మా సంఘంలో మీరు దశంభాగాలు ఇవ్వండి అని నేను అడగనయ్యా, ఇస్తే ప్రార్థన చేస్తాను. అమ్మ నీ దశంభాగాలే, నువ్వేం దశంభాగాలు ఇస్తున్నావు, ఎందుకు ఇవ్వట్లేదని నేను ఎవరిని అడగను. ఒకవేళ ఇచ్చారంటే ప్రార్థన చేస్తాను, అంతవరకు దాని గురించి అసలు ప్రస్తావన రాదు అని చెప్పాను.
అంటున్నాడు. మా ఫ్రెండ్కి HIV వచ్చిందని నెల రోజుల్లో చచ్చిపోతారని డాక్టర్లు చెప్పారండి, మీరు నెల రోజుల్లో చచ్చిపోతారని అతను బతికిస్తారా అన్నాడు. అంటే నేను అనుకుని, మీరు తీసుకొచ్చేయండి, హాస్పిటల్కి వెళ్ళకండి, తీసుకొచ్చే నేను బతికిస్తాను అంటానేమో అంటే దాన్ని యూట్యూబ్లో పెట్టేయచ్చు అని ఆడు ప్లాన్ అనమాట. అప్పటి వరకు నాకు తెలియదు ఆడు అట్లా చేస్తాడని. నేను అన్నాను, HIV వచ్చిన వాళ్ళు నెల రోజుల్లో చచ్చిపోతారంటావు ఏంటి బ్రదర్, జనాలు బ్రతుకుతారు, హాస్పిటల్కి వెళ్ళండి, మందులు తీసుకోండి, ప్రార్థన చేసుకోండి, చక్కగా మంచి భోజనం తినండి, దేవుడు బ్రతికిస్తాడు అంటే చాలా డబ్బులు అయిపోతాయిగా అన్నాడు. డబ్బులు ఎందుకు అవుతాయి? HIV వాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్లో బోల్డ్ మందులు ఇస్తారు కదా, అక్కడ ఎయిడ్స్ లేదు ఏం లేదు, అడేదో నేను తీసుకొచ్చే నేను బతికిస్తాను అని చెప్తే ఎన్ని ఏం చేస్తారు, రికార్డ్ చేసి యూట్యూబ్లో పెట్టేసి ఇదిగో ఈయన బతికిచ్చేస్తాడంటే HIV వాళ్ళని అని చెప్పడానికి వాడు ప్లాన్ ఏమో. నాకు తర్వాత అర్థమైంది మొత్తం అయిపోయినారు. నేనన్నాను, నేను బ్రతికిస్తామేంటి తమ్ముడు, నేను బ్రతికిస్తాను, నేనెప్పుడు ఎలా చెప్తాను, నేనెందుకు బ్రతికిస్తాను, ప్రార్థన చేస్తాను, ఆయనకు ఉండాలి. ఎవరికి వచ్చిన ఆయనకి, ఎయిడ్స్ వచ్చిన ఆయనకి విశ్వాసం ఉండాలి, దేవుని పైన ఆధారపడాలి, బలమైన విశ్వాసం కలగాలి, అపనమ్మకం కాదు. నాకేదైనా వచ్చిందనుకో నా విశ్వాసాన్ని బట్టి నేను ప్రార్థన చేసుకుంటాను, నాకు ఏదైనా వీక్నెస్ వచ్చిందనుకో నా విశ్వాసాన్ని బట్టి నా దేవుడు నాకు సహాయం చేస్తాను, నేను బలంగా ప్రార్థన చేసుకుంటాను. అట్లనే ఆయన బ్రతికించేస్తానని నేను చెప్పను. నాకున్న విశ్వాసాన్ని బట్టి నేను ప్రార్థన, ఆయనకున్న విశ్వాసాన్ని బట్టి ఆయన ప్రార్థన చేసుకోగలను. ఏదన్నా ప్రార్థన సహాయం కావాలంటే నేను చేస్తాను, అంతేగాని మీరు మందులు ఆడకుండా తీసుకొచ్చే నేను బాగు చేస్తాను అని నా సొంతమైన మాట నేను చెప్పను అన్నాను. తర్వాత ఇంకా రాంగ్ ట్రాక్ పట్టేయటానికి బైబిల్ అక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది, అయ్యని ఇయ్యని అడుగుతున్నాడు. అప్పుడు నాకు అర్థమైంది, ఒక దుర్మార్గుడితో నేను మాట్లాడుతున్నానని. అంటే డబ్బుల గురించి ఏదో అనేతనని, రోగంలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చేయండి ఆయన బతికిచ్చేస్తాను అంటాననుకున్నాడు ఆడు. నేను ఎప్పుడు అలా మాట్లాడను కదా, మీ దగ్గర కూడా మాట్లాడను, ఎవరి దగ్గర కూడా మాట్లాడను. ఇంకా అలా మాట్లాడుతున్న కొద్దీ నాకు అర్థమయ్యి ఫోన్ పెట్టి, బ్రదర్ మీలాంటి వాళ్ళు చాలామందిని చూశాను, నీకు ఏదన్నా కావాలి అంటే నువ్వు దేవుని సన్నిధికి రా, బైబిల్ గురించి నీకు కావాలంటే అక్కడికి రా, నేను చెప్తాను, ఫోన్ ద్వారా డిస్కషన్ వద్దు మనకి అని చెప్పేసి ఫోన్ పెట్టేశాను. నాతో బిల్డర్ నన్ను చెప్పాడు, ఇంకో కుర్రోడు ఫోన్ చేశాడు, బజ్జీలు అమ్ముతానండి అని చెప్పాడు. ఇంకోటికి ఏదో చెప్పాడంట. చూడండి ఎంత దుర్మార్గులు, సైతానికి సంబంధించిన వ్యక్తులు, ఎంత దుర్మార్గమైన హృదయం కలిగిన వాడు వాడు చూడండి. ముందేమో పిల్లకి నరాల వీక్నెస్ ఉందన్నాడు, వాళ్ళ ఫ్రెండ్కి HIV ఉందన్నాడు, తర్వాత కాన్ఫరెన్స్ కలుపుతానన్నాడు, కలుపన్నా మళ్ళీ కలపలేదు, ఆడే మాట్లాడాడు. డబ్బులకి లొంగిపోతాను అనుకున్నాడు, లేకపోతే నేను ఏదో గొప్పలు చెప్పేసి నేను బతికించేద్దాను తీసుకురమ్మంటాను అనుకున్నాను. నేనేమో ఎప్పుడూ అలా చెప్పను. మీ విశ్వాసాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. మందులు వాడండి, దేవుని పైన ఆధారపడి మంచి తిండి తినండి, దేవుని సహాయం మనకుంటే దేవుడు మనల్ని బాగు చేస్తాడని చాలా విషయాలు ఒక్కొక్క ఎవరికి ఏ విధంగా దేవుడు చెప్పమంటే ఆ విధంగా చెప్తా. కానీ ఆడు నన్ను రాంగ్ ట్రాక్ పెట్టించడానికి చూశాడు, అల్లరి చేయాలని. దేవుడు అంటే నేను ఎట్లా పడితే అట్లా మాట్లాడే వ్యక్తిని కాదు కాబట్టి, ఏ విధంగా పడితే ఆ విధంగా మాట్లాడే వ్యక్తిని కాదు కాబట్టి, డబ్బుల గురించి మాట్లాడే వ్యక్తిని కాదు కాబట్టి దేవుడు నన్ను ఆ విధంగా రక్షించాడు. తర్వాత తెలుసుకుంటే వాడు పెద్ద ఇలా మనుషుల్ని బ్లాక్మెయిల్ చేసే టైపు వ్యక్తి ఆ వ్యక్తి. ప్రభా నువ్వు చూసుకోవాడిని, ఎందుకంటే నీ సువార్తను బోధించే వారిని కదిపితే నువ్వు ఊరుకోవు. అలాగే పరిశుద్ధాత్మను దూషించేవాడిని నువ్వు, పరిశుద్ధాత్మను దూషించేవారిని నువ్వు ఒప్పుకోవు, వాడిని చూసుకో ప్రభు అని ప్రభువుకు దేవునికి వందనాలు తెలియపరచు. ఒకవేళ నేను ఏదైనా ప్రభా పొరపాటుగా మాట్లాడుంటే ఎంత బాధపడాల్సి వచ్చేది అనిపించింది నాకు. మాట్లాడడం కాకపోతే కొన్ని విషయాలు చెప్తూ ఉంటాం, మా ప్రార్థన చేసుకోండి అయ్యి. వాడు ఎవడు, వాడు ఏ సంబంధాడు? లోక సంబంధి, దురాత్మకు సంబంధించిన వ్యక్తి. సైతాను వాడిని పట్టుకుని నన్నేదో చెయ్యాలని ప్రయత్నం చేసింది. వాడిలో ఉన్నవాడి కంటే మనలో ఉన్నవాళ్ళు ఎవరండి? గొప్పవాళ్ళు. వాడిలో ఉన్న దురాత్మ కంటే మనలో ఉన్న దేవుని శక్తి గొప్పది. వాళ్ళలో ఉన్న సైతాను కంటే మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు గొప్పవాడు. అందుకని ఎప్పుడు కూడా మనం దేవుణ్ణి విడిచిపెట్టకూడదు, సైతాను సంబంధంలాగా జీవించకూడదు, అవిశ్వాసులుగా ఉండకూడదు. అందరూ ప్రసంగాలు వింటున్నారు, అయినా విన్న మీరు మనము వాడిని ఆచరిస్తున్నావా? నో. ఆచరించకుండా చేసేది ఏంటో తెలుసా? ఈ లోక దేవత మన మనోనేత్రాలకి గ్రుడ్డితనం కలిగించి దేవుని మాటలు వినకుండా అవిశ్వాసాన్ని మనలో కలగజేస్తుంది. Praise the Lord.